జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల గారి ఆధ్వర్యంలో జిల్లా పోలీసులు చాలా యాక్టివ్గా, నెల్లూరు జిల్లా పోలీసులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. దీని మీద ప్రజలందరూ కూడా అభినందించేటువంటి పరిస్థితి. మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం, మీ పేరు, ఏం చేస్తుంటారు?
నమస్కారం సార్, నేను అస్ట్రాలజీ అస్ట్రాలజీ చెప్తూ ఉంటాను చాలామందికి.
నేను పట్టుకుంటాను.
చాలామంది నా దగ్గర వస్తుంటారు. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే కానీ చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఇప్పుడు ఒక గంజాయి ప్రోగ్రాం ఒక ఆమె లేడీ లేడీ డాను ఒక నెల్లూరులో కామాక్షి అనే ఆమె చేరుకున్నది.
కామాక్షి.
అట్లాంటి స్త్రీలు తెలియకుండా ఎంతమంది ఉన్నారో అందరినీ ఏర్పడేసేసి సమాజంలో సమాజంలో ఇలాంటి వాళ్ళు క్రూరత్వమైన మనస్తత్వం కలిగిన ఆడది, ఆడ స్త్రీ అంటేనే ఒక తల్లి మాతృత్వం కలిగినది. ఆ మాతృత్వం కలిగిన తల్లి పిల్లల జీవితాలను ఎంతమంది నాశనం చేస్తుందని అంటే ఆ మనిషిని క్షమించకూడదు. ఆమెని నరకం అంటే ఏంటి, బాధలంటే ఏంటి అని క్షణ క్షణము నరక యాతన పెట్టి ఆమె టార్చర్ పెట్టి చేయాలి, వదిలేయకూడదు. కోర్టు కేసు వేయటం, డబ్బులు వేసేయటం, డబ్బులు ఇచ్చి నాకు వదిలేయటం ఇలాంటి ఏం చేయకూడదు. ఇలాంటి ఆమెకి శిక్ష వేస్తే పక్కన వాళ్ళు కూడా భయపడి దడదడలాడేటట్టుగా చేయాలి. చేస్తే ఒరే ఇటు చేస్తే మనకు కూడా వస్తుందిరా మేకు అని అని భయపడుతుంది ఒక సమాజం. స్త్రీ అంటే ఒక శక్తి, స్త్రీ అంటే ఒక మాతృత్వం. స్త్రీ అనేదే ఒక ఇలాగ తయారైతే ఒక మాతృత్వానికే ఒక ఇలువ లేకుండా పోతుంది సమాజంలో. ఈ పోలీస్ వాళ్ళు బాగా చేస్తున్నారు. నేను ఒక మాట అయిపోయి నాకు వచ్చి ఎత్తుక్కుని ఉంటుంటారు, అదే నా బాధ. కానీ పోలీసు ఎక్కడ రౌడీజం లేడీ కానీ జెంట్స్ కానీ ఎవరైనా ఎవరైనా ఉంటే వాళ్ళని ఏరి పడేసి నరకం అంటే ఏది చూపించాలంటే అటు చూపిస్తే కానీ రెండో వాడు భయపడతాడు.
అసలు ఎందుకు ఈ నేరాలు పెరుగుతున్నాయి, కారణం ఏంటంటారు? మీ మీ దృష్టిలో ఏంటి?
ఇది దైవ చింతన లేకుండా పోవటం, న్యాయ విచక్షణ లేకుండా పోవటం, తర్వాత పెద్ద చిన్న గౌరవం లేకపోవటం, వ్యసనాలకు అలవాటు పడడం, మైండ్ లేకుండా పడి ట్రస్ట్ రావటం, డబ్బు మీద వ్యామోహం కలగటం. పక్కనవాడు బాగున్నాడు, వాడు బిర్యా బిర్యానీ తింటున్నాడు, మనం కూడా బిర్యానీ తినాలి, ఏం చేస్తే బిర్యానీ తింటాం అని అంటున్నారు. కానీ బిర్యానీ చేసేదాన్ని కష్టపడాలా, కష్టపడితే ఫలితం వస్తుందని ఆలోచించటం వల్ల పక్కనోడు మోసం చేసి డబ్బు సంపాదించుకొని మనం కోటీశ్వరులు అవ్వాలి. వాడు కోటీశ్వరుడే బిల్డింగ్ కట్టాడు, మనం కూడా బిల్డింగ్ కట్టాలి.
ఈజీ మనీకి అలవాటు.
ఇది ఇది వీజీ మనీకి అలవాటైపోయి వ్యసనాలకు గురైపోయి సులభమైన సంపాదన చేసుకోవాలని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. కష్టే ఫలి, the fine is the gain అన్నాడు. కష్టపడితేనే ఫలితం వస్తుంది. కానీ కష్టానికి ఎవరు ఓర్చుకోవటం లేదు. సులభంగా స్కూటీ వేసుకోవాలా, నడతలేదు. ఆరోగ్యానికి కూడా నడత లేకుండా పోవడం కారణం వ్యసనానికి పోవడం, ధ్యానం లేకుండా పోవడం, మనుషుల మీద ప్రేమ లేకుండా పోవటం, ఒక ఆధ్యాత్మికం అనేది లేకపోవటం. మనకి ఒక ఆధ్యాత్మికం అనేది కావాలంటే ప్రతి ఒక్కరూ భగవద్గీత చదివితే ద్వేష అనుద్వేషాలు పోతాయి, ద్వేషాలు పోతాయి, అనురాగం పడుతుంది. ప్రతి ఒక్కరు ఒక సమాజంలో ఒక మంచిని చేసుకుంటారు, ప్రతి మనిషికి సహాయపడతారు. భగవద్గీత చదవటం లేదు. మన చేతుల్లో ఎన్నెన్నో వేదాలు ఉన్నాయి, కానీ ఆ వేదాలను తీసేసి ఆడ పడేసేసి మనిషి ట్రస్ట్కు లోనైపోయి బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ప్రతి ఒక్కరు తెచ్చుకొని ప్రతి మనిషి ఒక వ్యాయామం ఒక పద్ధతి లేకుండా కొంతమంది ఉన్నారు సార్. కొంతమంది పద్ధతిగా ఉన్నారు. ఈ కొంతమంది రాజకీయ నాయకులు మంచి చేస్తున్నారు. మంచి చేసిన వాడు కూడా మొట్టి మీద వాడి మీద నెత్తి మీద మొట్టేస్తారు. మంచి చేసిన వాడు పక్కన పెడతాడు. మంచి చేసిన వాడు రౌడీజంగా ఉన్నాడు అనుకో, ఇటు కాళ్ళ ఎగరేసి ఏ అన్నాడు అనుకో, వాడిని తీసుకొచ్చి మర్యాద ఇస్తారు. రాజకీయంలో కూడా ఒక మనిషి ఎన్నుకోవాలి, మనకు మంచివాడు కావాలని ఎన్నుకొని వేసినప్పుడు అది కరెక్టా కాదని ఒక ఓటేసి మనం ఎన్నుకున్నప్పుడు వాడు సరైన పని చేస్తున్నప్పుడు వాడిని పక్క తీస్తారు. ఈ సమాజంలో రాజకీయంలో కూడా కరెక్ట్ లేరు. రాజకీయం మంచి చేసేవాడిని కాలు కింద వేసి తొక్కుతారు. న్యాయం అడిగిన వాడిని అడగకూడదు. మంచి జరుగుతూ ఉంటే అక్కడేదో జరుగుతూ ఉన్నా కానీ ఏం పట్టించుకోరు, వాడు వస్తున్నా కానీ ఏం పట్టించుకోరు. వీడ వాడు పోతే పోయిన వాళ్ళే, మనం బాగుంటే మన వాడి సంగతి పోతే మనకేదైనా జరుగుతుంది. సమాజంలో ఆ విధంగా ఉన్నారు. నమస్కారం. ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళు గమనించుకొని మీరు లేకపోతే ఒక సమాజంలో పోలీసు వాళ్ళని లేకపోతే ట్రాఫిక్ జామ్ కానీ ప్రతి ఒక్కటి కానీ జరగదు సార్. పోలీసు వాళ్ళు ఏక్ మైన్. నాకైతే న్యాయం న్యాయం కోసం నేను ఏదైనా మాట్లాడతాను, న్యాయం కోసం పోటాడతాను, న్యాయం కోసం మాట్లాడతాను.
స్టేట్ గవర్నమెంట్కి అధిపతి ఎవరు? సీఎం గారే. సీఎం గారే ఇక్కడ కంట్రోల్ తప్పిందని చెప్తే ఇంక దీన్ని ఎవరు బాగు చేస్తారు? కంట్రోల్ తప్పిందని చెప్పడం కాదు ఆయన చేయాల్సిన పని, కంట్రోల్లో పెట్టడం ఆయన చేయాల్సిన పని. ఈ రాజకీయ నాయకులు, నేను చెప్పేది చంద్రబాబు నాయుడు గారా లేకపోతే ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి అనేది కాదు. వీళ్ళు ఏంటంటే ఒకరినొకరు విమర్శించుకోవడానికి, ఒకరు నువ్వు చేసావు తప్పు, గంజాయిని నువ్వు ప్రోత్సహించావని ఒక ఆయన అంటే, నువ్వు కాదు కాదు నువ్వు ప్రోత్సహించావని ఇంకొక ఆయన అంటున్నాడు. అసలు ఎవరు ప్రోత్సహించేది పక్కన పెడితే ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఈరోజు నీ చేతిలో లా అండ్ ఆర్డర్ ఉంది, ఈరోజు నువ్వు మొత్తం ఈ రాష్ట్రాన్ని కంట్రోల్ చేసేది, మరి నువ్వు ఏం తీసుకుంటున్నావు చర్యలు, అది చెప్పాలి సమాజానికి. అంతేగాని అవన్నీ నేరాలు ఎక్కువైపోయినాయి, ఘోరాలు ఎక్కువైపోయినాయి, నువ్వు కూడా జనాల్లాగా మాట్లాడితే ఇంక నిన్ను సీఎంగా ఎన్నుకోవటం ఎందుకు? సీఎం అంటే ఏంది? సమాజాన్ని నువ్వు నీ చేతనైన వరకు నువ్వు డెవలప్ చేయాలి. నువ్వేం చేస్తున్నావు? గత ప్రభుత్వం ఏదో చేసేసింది కాబట్టి నేను ఇప్పుడు కంట్రోల్లో పెట్టలేకపోయాను అంటే అది ప్రభుత్వ వైఫల్యాన్ని నువ్వు ఒప్పుకున్నట్టే.
సరే, ఏం చేస్తే బాగుంటుంది ఒక జర్నలిస్ట్గా మీరు చెప్పండి, అసలు ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు ఆల్రెడీ రౌడీ షీటర్స్ని రోడ్డు అంటే రౌడీ షీటర్స్ని రోడ్డు మీద నడిపించడం కావచ్చు, నిన్న బస్సు ఏది ఏదైతే జరిగిందో దాంతో వాళ్ళని కూడా ఇమీడియట్గా పట్టుకోవడం, ఇరవై నాలుగు గంటలు పట్టుకోవడం జరిగింది. సో ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పుడు నేరాలు చేసే వాళ్ళందరూ దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కారణం ఏంటంటే వీళ్ళందరికీ సరైన ఉపాధి లేకపోవటం, చదువులు వాళ్ళు చదువుకున్న దానికి వాళ్ళకి కనీస ఏదైనా వృత్తి ఉంటే, ఒక ఉద్యోగమో లేకపోతే ఇంకొక ఏదన్నా వ్యాపకం ఉంటే ఈ నేరాల వైపు వాళ్ళు రారు. సమాజంలో ఈ నేర ప్రవృత్తి పెరగటానికి ప్రభుత్వాలు సరైన ఉపాధి అవకాశాలు కల్పించకపోవటమే మెయిన్ కారణం. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఒకరినొకరు తిట్టుకునేది మానేసేయాలి. రాజకీయ నాయకులు నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు అని జనాల ముందు ఎవరికి వాళ్ళే ఫోజులు కొడుతూ మాదేమీ లేదు, మా తప్పు లేదు అని చెప్పుకునే ప్రయత్నాన్ని మానేసి, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు, సమాజంలో మీరు ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు, సమాజంలో ఈ నేర ప్రవృత్తిని కంట్రోల్ చేయడానికి మీ యాక్షన్ ప్లాన్ ఏందనేది మీరు పబ్లిక్ చెప్పాలి. పబ్లిక్ డొమైన్లో మీరైతే ఏం చేస్తున్నారో దాన్ని పబ్లిక్ వివరిస్తే వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. అప్పుడు మీరు బాగా పరిపాలిస్తున్నారని కూడా అభినందిస్తారు. అలా కాకుండా మీరు ఇందాక అన్నట్లు ఒక ముఖ్యమంత్రి స్థాయిలోనే నెల్లూరు జిల్లా, అసలు నెల్లూరు జిల్లా అంటే నేను జనరల్గా చాలా కాలం నుంచి అన్ని జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా నెల్లూరు జిల్లాలో స్థిరపడాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. ఉద్యోగస్తులు, ఆఫీసర్లు ఎవరైనా నెల్లూరుకు ఒక్కసారి వస్తే వాళ్ళు వాళ్ళ సొంత ప్రదేశాలకు పోవటం చాలా తక్కువ. ఎందుకంటే ఇది చాలా పీస్ఫుల్గా ఉండే ఏరియా, ఇక్కడ చాలా బాగుంటుంది, ఇక్కడ వాతావరణం బాగుంటుంది, అన్ని కల్చరల్గా కూడా ఇక్కడ చాలా బాగుంటుంది అనే ఒక పరిస్థితి. దాన్ని కాస్త గత ఇరవై సంవత్సరాల్లో పూర్తిగా నాశనం చేసేసారు నెల్లూరుని. ఈరోజు నెల్లూరు అంటేనే, నెల్లూరులో సమాజంలో మహిళలు తిరగాలంటే, పిల్లలు తిరగాలంటే ఈ అసలు భయభ్రాంతులతో తిరగాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడిందంటే దీనికి కారకులు ఎవరో అమాయకులైనటువంటి యూత్, లేకపోతే ఒకటే ఆరా అట్రాక్షన్కి దొంగతనాలకు లేకపోతే గంజాయి వ్యాపారాలు చేసే వాళ్ళ మీద నేరాలు వేయటం కాదు, వాళ్ళది తప్పే కాదంటంలే. కానీ అసలు తప్పు ఎవరిది? ఈ దోపిడి దొంగలది. ఈ దొంగలు ఎవరు? ప్రభుత్వాన్ని పరిపాలించేటువంటి ఎవరైనా కావచ్చు, గతంలో వాళ్ళు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఖచ్చితంగా ఈ నేర ప్రవృత్తిని ఎవరు అరికట్టకపోతే రాబోయే కాలంలో మహిళలు కానీ, వృద్ధులు కానీ, పిల్లలు కానీ పొగులు కూడా తిరగలేని పరిస్థితి, దౌర్భాగ్య స్థితి నెల్లూరుకి దాపురిస్తుంది. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం పోలీస్ యంత్రాంగం కూడా గతంకి ఇప్పుడు ఎట తయారైందంటే, గతంలో అన్నా చాలామంది పాపం సిన్సియర్గా పోలీసులు పనిచేసేవాళ్ళు, సమాజంలో ఈ అరాచక శక్తుల్ని కొంచెం కంట్రోల్లో పెట్టేవాళ్ళు. ఒక ఎస్పీ శ్రీనివాసులు రెడ్డి గారు పనిచేశారు మనకి. ఆ రోజుల్లో పోలీసు వ్యవస్థ ఎంత నిజాయితీగా చేసింది అనేది, అంటే వాళ్ళల్లో కూడా కొంతమంది ఉంటాయి లోపాలు, కాదంటాం, కానీ ఎక్కువ శాతం చాలా బాగా పనిచేశారని ఒక పేరుంది. మరి ఆ తర్వాత వచ్చినటువంటి కొంతమంది ఉన్నారు, రామకృష్ణ గారు లేకపోతే సెంధిల్ గారు, కొంతమంది ఏదో కొద్దో గొప్ప కష్టపడ్డారు. కానీ ఇప్పుడుండేటువంటి ఆఫీసర్లు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏం చేస్తున్నారు, సమాజంలో బాధ్యతగా ఎలా మెలుగుతున్నారు అనేది వాళ్ళకు వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకుంటే ఈరోజు సమాజంలో ఉండేటువంటి ఈ రుగ్మతలు కానీ, ఈ అరాచక శక్తులు కానీ ఎలా కంట్రోల్ చేయాలో కూడా వాళ్ళకి అర్థమవుతుంది.
సో మొత్తానికి తీసుకుంటే నిరుద్యోగ సమస్య దీని అంతటికీ ప్రధాన కారణం ఏదైతే ఉందో, ఎవరు మాట్లాడినా కూడా నిరుద్యోగ సమస్య దీని అంతటికీ ప్రధాన కారణం. నిరుద్యోగ సమస్యని కనుక అంతం అందిస్తే ఖచ్చితంగా మొత్తం కూడా గాడిలో పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నిరుద్యోగ సమస్య ప్రధాన కారణం, ఆ దిశగా ప్రభుత్వాలు దృష్టి సారించాలి అంటున్నారు. కెమెరామ్యాన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.